నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనం ప్రస్తుతం వచ్చేసి మాల్ విలేజ్ పక్కన మనకు గొడుకొల గ్రామం ఉంటుంది. గొడుకొల గ్రామంలో ఉన్నాం మనం. ఇక్కడ ఇది వచ్చేసి మనకు చింతపల్లి మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది. అయితే చూడండి, మన దగ్గర మరి స్టడీ చేస్తూ సాయి అయితే వీళ్ళు ప్రస్తుతం మనకి కొట్టే gummadi అనేది సాగు చేస్తున్నారు. ఎప్పటి నుంచి దీన్ని సాగు చేస్తున్నారు? ఇది ఒకవేళ మనం సాగు చేయాలంటే ఏ నెలల్లో వేసుకుంటే మనకు మార్కెట్ వస్తుంది? ఇది ఎన్ని రోజుల పంట? అసలు దీనికి డిమాండ్ ఉంటుందా మార్కెట్లో? ఏ విధంగా పండించుకోవచ్చు అనేది మరి సాయిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో తమ్ముడు.
నా పేరు సాయి కృష్ణ. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను ఇప్పుడు.
ఓకే, సరే. అంటే ఇప్పుడు చదువుకుంటూ మీ పేరెంట్స్తో పాటు చేస్తున్నా ప్రస్తుతం.
మా పేరెంట్స్ హెల్ప్ చేస్తూ.
ఓకే, సరే. అయితే ఈ కొట్టే gummadi అనేది అంటే ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? అంటే ఇది ఎక్కువ శాతం మన దగ్గర సాగు చేస్తట్లేదు.
లే,
అంటే ఎప్పటి నుంచి చేస్తారు మీరు ఇక్కడ? ఇది
ఇది ఒక 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేము. 3 నుంచి
3 ఇయర్స్ నుంచి పండిస్తారు. ఓకే, అంటే వేసుకుంటే ఎంత విస్తీర్ణంలో వేసుకుంటారు ఇది పంట?
3 నుంచి 1 ఎకర్, 1.5 ఎకర్, 3 ఎకర్స్లో వేసుకుంటాం అంతే.
ఓకే, సరే. అంటే వీటికి అంటే మనకు అనుకూలమైనటువంటి నేల అనేది ఏమి ఉండదు కదా?
ఏముండదు. ఎక్కువ ఉష్క పొలాలు, ఎర్ర పొలాలు ఉంటాయి. బురద పొలాలు కాకుండా ఇవి ఉంటే చాలు.
ఓకే, అంటే ఇసుక నేల, నీళ్ళు నిల్వని పొలాలు ఉండాలి.
నీళ్ళు భూమి ఉండాలి. బురద భూమి అయితే కాయ మురిగిపోతుంది.
ఓకే ఓకే, రైట్ రైట్, సరే. అయితే ఈ 3 సంవత్సరాల నుంచి మీరు సాగు చేసేటప్పుడు ఈ నేలను ఎట్లా రెడీ చేస్తారు? అంటే ఏమేమి వేసుకుంటారు? ఎరువులు వేసి దున్నుతారా? ఎట్లా చేస్తారు?
ఫస్ట్ ఒకసారి దున్నేసి ఎరువు వేసుకుంటాం. ఎరువు వేసుకొని మళ్ళీ ఒకసారి దున్ని ఎడ్లతోటి అనుపులకు కానీ, వర్షానికి అయితేనేమో అనుపులకి, వాటర్ ఉంటేనేమో డ్రిప్పుకి పెట్టేసుకుంటాం.
ఓకే, సరే. మీరు వేసుకురు కదా ఇది, ఇది వర్షానికి వేసిరా లేకపోతే ఎట్లా వేసుకురు?
వర్షానికి వేసినాం మనం.
వర్షానికి వేసిరు. సరే, అంటే వర్షాకాలంలో మనం దీన్ని వేసుకోవాలనుకున్నప్పుడు ఏ నెలలో మీరు దీన్ని ప్లాన్ చేసిర్రు?
మేము మేలో దున్నుకం స్టార్ట్ చేసినాము. జూన్లో పత్తి విత్తనాలు విత్తుకున్నాము మేము.
ఓకే, జూన్లో నాటిరు.
జూన్లో నాటేస్తాం.
సరే, అంటే ఇప్పుడు పత్తి అనుపులు అంటే ఎంత దూరం ఉంటుంది మనకు?
ఇప్పుడు చెట్టు నుంచి చెట్టు ఇట్లా 6 ఫీట్ ఉంటుంది. చెట్టు నుంచి చెట్టుకు ఒక హాఫ్ ఫీట్ ఉంటుంది. హాఫ్ ఫీట్, 1.5 ఫీట్ ఉంటుంది.
ఓకే, అంటే విత్తుకు విత్తుకు మధ్యలో ఒక హాఫ్ ఫీటు
హాఫ్ ఫీటు ఇట్లా సాల్ టు సాల్కి 6 ఫీట్ ఉంటుంది.
6 ఫీట్స్ పెట్టుకుర్రు.
ఓకే.
6 పెట్టుకోవచ్చు, 8 పెట్టుకోవచ్చు. ఇంకా మనం వర్షానికి వేసినామని 6 పెట్టుకున్నాం.
హ్మ్.
డ్రిప్పుకి వాటర్కి అయితేనేమో 8 వరకు పెట్టుకున్నా ఏం కాదు.
హ్మ్. ఓకే. సరే. అయితే మీరు అయితే ఏ మాసం జూన్‌లో పెట్టుకున్నారు కదా!
జూన్లో పెట్టు,
జూన్‌లో పెట్టుకున్నప్పటి నుంచి అంటే ఇప్పటికి మనకి జూలైలో ఆగస్ట్‌లో వచ్చినాం మనం.
ఆగస్టులో
అంటే ఈ పంట సమయం అనేది ఎంత పడుతది?
90 డేస్లో ఫినిష్ అవుతుంది.
ఓకే. అంటే 90.
వర్షానికి అయితేనేమో 70, అది మన వాటర్కి అయితేనేమో 70 డేస్లో అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇది వర్షానికి కాబట్టి 90 డేస్ పడుతుంది.
90 డేస్ 90 రోజుల్లో వచ్చేస్తది.
90 రోజులు.
అంటే 90 రోజుల్లో కాయ అనేది ఒకేసారి వస్తదా? అంటే మళ్ళీ తర్వాతైనా మీరు కటింగ్ చేసుకోవచ్చా?
ఏం లేదు, ఒకటేసారి వస్తుంది.
హ్మ్.
ఒకటేసారి కటింగ్ అయిపోతే ఒకటేసారి అయిపోతుంది. దీన్ని ఇంకేం ఉండదు.
ఆహా! అంటే ఇగ మళ్ళీ తర్వాత ఏముండదు క్రాపు.
ఇంకా మళ్ళీ తీసేసాను.
ఓకే. హుహు. అంటే మొత్తం తీసేసుడే ఇగ.
తీసేయాలి.
సరే. అయితే ఇప్పుడు ఈ అంటే మనం పెట్టుకున్న తర్వాత ఇక ప్రత్యేకమైనటువంటి ఎరువులన్నా ఏమన్నా వేయాలా వీటికి మరి?
ఇంకేం లేవు. ఒకసారి మన 20-20 అయినా 28 అయినా ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోద్ది.
హ్మ్. ఓకే. అంటే ఏమొచ్చే అవకాశం ఉంటది మనం వీటికి ఎక్కువగా?
ఎక్కువ కాయ ముడత
హ్మ్.
మురిగిపోతుంటుంది కాయ అంతే.
అంటే పూత మురిగిపోతుంటది.
కాయ మురిగిపోతుంటుంది, పూతకి రాదు అది కాయ.
ఆహా! కాయనే మురిగిపోతది. అంటే ఏ సైజు ఉన్నప్పుడు? ఆహా!
చిన్న చిన్న కాయ ఉన్నప్పుడే మురిగిపోతుంది.
ఓకే. ఆ! అట్లాంటప్పుడు మళ్ళా ఏం స్ప్రే చేస్తారు?
మేము ఎక్కువ బెంజర్, మోనో మన పత్తి చేనుకి స్ప్రే చేసేటివి, ఎందుకంటే వన్ టైం కాబట్టి ఇంకా వాటికి స్ప్రే చేసేది దీనికి చేస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. సరే.
ఇంకా అంటే మనం రోగాన్ని బట్టి ఇంకా స్ప్రే చేస్తున్నాం.
హ్మ్. హుహు. సరే. ఇప్పుడు ఒక కాయ అనేది మనకు మంచి సైజు రావాలి గదా! అంటే ఎంత బరువు వస్తుంటాయి? అంటే కేజీ లెక్కన ఉంటదా? ఎట్లా చేస్తారు ఇవి?
మనకు మినిమం కేజీ ఉంటే సేల్ మార్కెట్లో సేల్ కూడా మంచిగా ఉంటుంది.
హుహు.
అంతకంటే ఎక్కువ ఉంటే కొంచెం తీసుకోరు, ఎందుకంటే కొట్టే వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుందని తీసుకోరు.
ఆహా! ఓకే. అంటే కేజీ వరకు వస్తే బావుంటది.
కేజీ కేజీ కేజీన్నర వరకు అయితే ఏం కాదు
హ్మ్. అంటే ఇప్పుడు మనం ఏం ఫెర్టిలైజర్ ఎయకుండా కేజీ వరకు వచ్చే అవకాశం ఉంటదా?
ఉంటుంది. అంటే మనం ముందే పశువుల ఎరువు కానీ కోడి ఎరువు కానీ వేసుకుంటేనేమో వస్తుంది.
ఆహా! ముందే ఏసుకుంటారు గదా! హ్మ్.
ఇంకా అవి ఏం వేసుకోకపోతే ఇంకా ఈ మందుల వల్ల రావచ్చు.
హుహు. ఓకే. ఓకే. సరే. <clears throat> అయితే మనం ఈ ఎక్కువైతే వేరే పంటలు పండిస్తుంటారు.
అవును.
అంటే ఈ కొట్టే గుమ్మడి మీరు ఒక 3 సంవత్సరాల నుంచి పండిస్తుర్రు.
అవును.
అంటే ఎట్లా ఉంటది? మార్కెట్ ఎట్లా ఉంటది? ఏ మాసంలో మనకు మార్కెట్‌కొస్తే మనకు వీటికి రేట్ ఉండే అవకాశం ఉంది?
ఇది మనకి దసరా దీపావళి టైంలో వస్తే మార్కెట్ మనకి మంచిగానే ఉంటుంది.
హ్మ్.
బోనాలకు వచ్చినా ఉంటుంది, కానీ మనకు ఆ టైంలో రెయిన్స్ ఉండవు కదా అంతకు ముందుకు.
హ్మ్.
అందుకని జూన్లో పెట్టుకుంటే మనకి దీపావళి దసరా ఈ టైంలో మార్కెట్ ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది రైతుకు కూడా.
హ్మ్. ఓకే. అంటే గత సంవత్సరం ఒకసారి జెప్పండి. ఎంత వేసుకున్నారు మీరు పోయిన సంవత్సరం?
ఎకరంన్నర వేసుకున్నాం పోయినసారి.
ఎకరన్నర ఏసిర్రు. అంటే ఎట్లా దిగుబడి ఎట్లొచ్చింది?
అందులో ఒక 400 బస్తాల వరకు వెళ్ళినాయి.
హుహు.
కాకపోతే రేట్ లేకుండే.
అచ్చా! అంటే బస్తా లెక్కన అమ్ముతారా?
ఆ బస్తాలు డైరెక్ట్ బస్తా,
ఓకే. ఎన్ని కేజీలు రావచ్చు బస్తాలో?
కేజీ ఏమి ఉండదు, ఇంకా బస్తా బస్తా అంతే.
హ్మ్. అచ్చా! అంటే మామూలుగా ఎన్ని కాయలు పడతాయి అలా?
ఇంకా ఎన్నన్నా పట్టవచ్చు. మన కాయ సైజ్ ఎక్కువ ఉంటే 10 వరకు పడతాయి, సైజ్ కొంచెం తక్కువ ఉంటే ఇంకా దాన్ని బట్టి ఇక మ్యాక్స్ అయితే 15 వరకు పడతాయి.
హ్మ్. హుహు. 15 వరకు పడతది బ్యాగ్‌లో. అంటే అట్లాంటివి ఒక 400 వరకు వచ్చినాయి.
బ్యాగ్లో వచ్చినాయా?
ఓకే. ఎంత ఎకరన్నరలో?
ఎకరంన్నర.
ఓకే. సరే. అంటే మీరు ఒక బ్యాగ్ మరి మార్కెట్లో తీసుకొని అమ్మాలంటే అమ్ముతారు కదా, ఏ రేట్లో పోయినాయి మీకు?
అవును. ఒకటి 350, 350 నుంచి ఇంకా 250 వరకు వెళ్ళినాయి బ్యాగు.
అంటే ఒక బ్యాగు అంటే మీరు ఎక్కడ తీసుకెళ్తుంటారు?
మాకు మార్కెట్ దగ్గరనే ఉంది, మాల్ మార్కెట్ దగ్గరనే ఉంది.
మాల్. ఓకే. అంటే ఎన్ని బ్యాగులు వెళ్ళినా అక్కడ తీసుకెళ్తారా?
ఏం లేదు, ఎక్కువ వెళ్తే ఇంకా అటు హైదరాబాద్ వేస్తాం, కానీ మనకి హైదరాబాద్ అటు వేసే బదులు ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవన్నీ మిగులుతాయని ఇక్కడనే ఇంకా లోకల్ దగ్గర ఉంది కదా అని ఇటు వేసుకుంటాం.
ఓకే. సరే. అంటే మీరు ఇది ఒకేసారి క్రాప్ అన్నారు కదా, అంటే మరి అన్ని బ్యాగులు ఒకేసారి తెంపారా తర్వాత?
వన్ టైం క్రాప్. తెంపి ఇట్లా స్టోరేజ్ చేసాం అనమాట. కోల్డ్ స్టోరేజ్ కాకుండా ఒక గుడిసెలో పోసుకొని చిన్న డైలీ ఒక 50 బ్యాగ్స్ అట్లా ట్రాన్స్పోర్ట్ చేసాం అనమాట.
అచ్చా అచ్చా. ఓకే. ఆహా. అంటే మనకి ఇవి తెంపిన తర్వాత ఎన్ని రోజులు ఉంటాయి మనకు?
ఒక 1 మంత్ వరకు ఉంటాయి, తడవకుండా ఎండ కొట్టకుండా ఉంటే 1 మంత్ వరకు ఉంటాయి, ఏ డ్యామేజ్ కాదు.
ఓకే. ఎలాంటి డ్యామేజ్ కాదు. ఓకే. సరే. అంటే ఒక ఎకరా, ఇది ఒక ఎకరాన్నారా? ఇది ఎంత? 2.
ఎకరం 2 ఎకరాలు ఉంటుంది.
ఓకే. ఈ 2 ఎకరాల్లో సాగు చేసుకున్నప్పుడు మీకు ఈ గింజలు ఏవైతున్నాయో ఎన్ని పట్టుంటాయి?
ఇవి మన 10 ప్యాకెట్స్ ఏమో కంపెనీ నుంచి కొనుక్కున్నాము, మిగతావేమో ఒక పావు కిలో అన్నీ మేము చేసుకున్నాం, సీడు మేమే చేసుకొని పెట్టేసినాం.
అంటే ఓకే. ఓన్గా మీరు ఎట్లా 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 చేసుకుంటారు మళ్ళీ మీరు?
ఇది గుమ్మడికాయ ఇప్పుడు సేల్ కాని కానీ మురిగిపోయినాయి కానీ అందులో నుంచి అంతా తీసేసి బకెట్లో వేసుకొని దాన్ని మంచిగా ఆరబెట్టి చేస్తే అలా ఇక నీళ్ళలో తేలినాయి మొత్తం అవి ఏమంటారు అల్లా అది పోయింది, ఫెయిల్ అయిన ఇత్తులు ఉంటాయి, మంచిగా ఉంటే లోపలికి అవన్నీ ఆరబెట్టి మనకు అవసరం ఉన్నప్పుడు తీసి పెట్టుకున్నాం.
ఓకే. ఓకే. సరే. ఒక 10 ప్యాకెట్లు కొన్నారు మీరు.
అవును.
ఒక ప్యాకెట్ ఎంత వెయిట్ ఉంటే ఎన్ని గింజలు వచ్చే అవకాశం ఉంటుంది దాదాపు?
మనకు అందులో 25 250 నుంచి 300 గ్రామ్స్ ఉంటాయి. ఒక ప్యాకెట్ కాస్ట్ 850, 840 అట్లా పడుతుంది.
ఆహా! అమ్మో! విత్తనం కాస్ట్ ఎక్కువ.
ఆ విత్తనం కాస్ట్ తప్ప దీనికి అంతా పెట్టుబడి అనేది ఏముండదు.
ఆహా! ఓకే. అట్లా అంటే మీరు ఒక 10 ప్యాకెట్లు తీసుకుర్రు. వాటికి దాదాపు ఒక 8,000 పైన ఉంటాయి.
8,000 పైన అయింది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఒక 2 ఎకరాలు సాగు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విత్తన ప్యాకెట్లు కావచ్చు, తర్వాత మనకు ఈ ఫస్ట్ మనకు మందులు కావచ్చు, అంటే ఇప్పుడు ఓవరాల్‌గా చూసుకుంటే ఎంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది పెట్టుబడి మనకు?
ఇది ఒక 2 ఎకర్స్లో ఒక మనం పశువుల ఎరువు అవి లేకుంటేనేమో ఒక 50,000లా అయిపోతుంది. ఎందుకంటే సీడ్కి ఎక్కువ అవుతుంది కదా కాస్ట్, దానివల్ల ఒక 50,000 అవుతుంది.
హ్మ్. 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 హుహు.
ఇంకా అది లేకపోతే ఒక 40 నుంచి అయిపోతుంది, 30 నుంచి 40లో అయిపోతుంది.
ఓకే.
ఏంటంటే ఎడ్లు మనవి అన్నీ మనవి ఉన్నాయి కాబట్టి తక్కువలో వచ్చింది.
హుహు. సరే. ఓకే. అంటే మీకు దిగుబడి ఎట్లుంది? అంటే ఇప్పుడు మీకు చూస్తే ఎట్లా కనిపిస్తుంది? గతంలో పోల్చుకున్న దానికంటే ఇప్పుడేమైనా దిగుబడి పెరిగే అవకాశం ఉందా? ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు మేము వానకి వేసుకున్నాం కాబట్టి మేము నీళ్ళకి వేసే అంత లేదు.
ఆ! ఆహా!
వాటర్కి వేసుకుంటూనే ఉంటేమో మేము అనుకున్నంత వచ్చు.
అచ్చచ్చ!
వాన వల్ల వేసాం కాబట్టి కొంచెం తక్కువనే ఉంది.
అచ్చా! సరే.
ఓకే, చూడండి, మనకు సాయి వాళ్ళు అయితే ఇక్కడ దాదాపు ఒక 2 ఎకరాల విస్తీర్ణంలో కొట్టే గుమ్మడి సాగు చేశారు. మనకు తెలుసు, మనకు టెంపుల్స్ దగ్గర కావచ్చు, మనకు కొత్తగా గృహ ప్రవేశం చేసినప్పుడు కావచ్చు, మనం ఈ గుమ్మడిని కొడుతూ ఉంటాం. ఆ కొట్టే గుమ్మడి సాగు అనేది వీళ్ళు 3 ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నారు. అంటే గతంలో చూసినట్లయితే ఒక ఎకరన్నర విస్తీర్ణంలోనే దాదాపు ఒక 400 బ్యాగ్స్ వరకు తీయగలిగారు. అంటే అది కంప్లీట్గా మనకు నీటి సదుపాయం ఉన్నటువంటి పొలంలో వేసుకున్నారు. ఇప్పుడైతే కంప్లీట్గా మనకు వర్షాధారంలో వేశారు. కొంచెం అంతకంటే దిగుబడి వచ్చేటువంటి తక్కువ అవకాశం ఉందనేసి చెప్తున్నారు. ఇది వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.
Okay.